రాష్ట్రాభివృద్ధిలో సింగరేణి సంస్థ కీలక భూమిక పోషిస్తుందని RG3 APA జీఎంలు సుధాకర్ రావు, వెంకటేశ్వర్లు తెలిపారు. మేరకు శుక్రవారం 75వ రిపబ్లిక్ డేను పురస్కరించుకుని సెంటినరీ కాలనీలోని రాణి రుద్రమదేవి క్రీడా ప్రాంగణంలో RG3 GM Sudhakar Rao జాతీయ జెండా ఆవిష్కరించారు. అంతకుముందు డివిజన్కు చెందిన ఎస్ఎన్పిసి ప్రైవేట్ సెక్యూరిటీ వాణి పాఠశాలకు చెందిన విద్యార్థులు పరేడ్ గౌరవ వందనం స్వీకరించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగం ద్వారా భారతీయులు అనేక హక్కులను పొందుతున్న విషయం గుర్తు చేశారు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన రాజ్యాంగమని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సింగరేణి సంస్థ అతిపెద్ద సంస్థ అని తెలియజేశారు. సింగరేణి సంస్థ నిర్దేశిత బొగ్గు లక్ష్యాలను సాధిస్తూ రాష్ట్రాభివృద్ధిలో కీలక భూమికను పోషిస్తుందని తెలియజేశారు. సింగరేణి సంస్థ బొగ్గు ఉత్పత్తిలోనే కాకుండా థర్మల్ విద్యుత్, సౌర విద్యుత్ ఉత్పత్తి ద్వారా రాష్ట్రానికి కావలసినటువంటి విద్యుత్తును అందిస్తూ ఎప్పటికప్పుడు రాష్ట్రాభివృద్ధిలో ముందడుగు వేస్తుందని తెలిపారు.
నిజంగా ఇటువంటి కార్యక్రమాలు జరపడం వల్ల అందరిలో కూడా దేశభక్తి, తర్వాత వాళ్ళు పనిచేసే సంస్థ పట్ల ఇంకా అకుంఠిత శ్రద్ధ ఇవన్నీ గట్టిగా పెరుగుతాయి ఈ జాతీయ పండుగల వల్ల. ఇవి ఏవి ఓ పర్టికులర్ మతాలకు సంబంధించిన పండుగలు కావు, జాతీయ పండుగలు. RG3 ఏపీఏలో మరి సింగరేణి కాలేజీలోనే చాలా ప్రముఖమైన ఏరియాస్, టెక్నాలజీ పరంగా కావచ్చు, మరి దేంట్లో చూసినా కానీ ఒక ప్రముఖమైన ఏరియాస్. వీటిలో మరి కోల్ మైనింగ్లోనే చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్న ఏరియాస్ ఈ రెండు కూడా. మరి వీటి మీద మరి కంపెనీ మీద కంపెనీకి అయితేనేమి, తర్వాత మరి అందరికి కూడా గొప్ప ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి వాటిని రీచ్ అవుతూ మరి రెండు ఏరియాలు కూడా ముందుకు పోతున్నాయి. మరి ఈ మధ్య చూస్తున్నాము ప్రతి దాంట్లో కూడా మరి పాత రికార్డులు తిరగరాస్తూ మరి రెండు చోట్ల కూడా ఉత్పత్తి పరంగా, రక్షణ పరంగా మరి ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ మరి రెండు ముందు తీసుకెళ్తున్నాము.
దక్షిణ భారతదేశంలోనే ఏకైక బొగ్గు సంస్థగానే కాక తెలంగాణలోనే అతిపెద్ద పరిశ్రమగా, తెలంగాణకు మణిహారంగా విరాజిల్లుతున్నది మన సింగరేణి. అలాగే మన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుపోవడంలో కూడా సింగరేణి తన వంతు సహకారాన్ని అందిస్తోంది. రాష్ట్రంలో పెరుగుతున్న విద్యుత్ అవసరాలకు అనుగుణంగా తగినంత బొగ్గును అందిస్తోంది సంస్థ అందిస్తోంది. మన సంస్థ థర్మల్ విద్యుత్తునే కాక సోలార్ విద్యుత్తుని అంటే సౌర విద్యుత్తుని కూడా ఉత్పత్తి చేస్తుంది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్య భూమిక పోషించడం చాలా సంతోషకరం. ఇప్పటి వరకు మన కంపెనీ సాధించిన లక్ష్యాలు ఈ విధంగా ఉన్నాయి. మనకు ఈ ఆర్థిక సంవత్సరంలో 78 మిలియన్ టన్నులు బొగ్గు లక్ష్యాలు నిర్దేశించారు.
ఏప్రిల్ నుండి జనవరి 23 వరకు మనం 60.04 మిలియన్ టన్నులకు గాను 54.54 మిలియన్ల టన్నుల బొగ్గును ఉత్పత్తి చేసి కంపెనీ వ్యాప్తంగా 91% సాధించాం.